Hello everyone, welcome to Little Home. మీరు ఇప్పటి వరకు ఎన్నో రకాల దోశలు అయితే టేస్ట్ చేసి ఉంటారు. ఎప్పుడైనా మీరు సేమి పులిహోర దోశ అయితే టేస్ట్ చేశారా? టేస్ట్ చేయకపోతే టేస్ట్ చేసేయండి మరి, ఎందుకంటే ఈ దోశ కాంబినేషన్ అయితే అంత బాగుంది మరి. ఈ రెండిట్లోకి అయితే చట్నీ కూడా అవసరం లేదనిపిస్తుందండి, దోశ అయితే అంత బాగుంది. సో ఈ దోశ నేనైతే వాటర్ హీట్ చేసుకున్నాక దాంట్లో సేమియాలు అయితే వేసానండి. వాటర్ హీట్ అయినాక వేస్తే ఏంటంటే మనకి సేమియా అనేది స్టిక్కీ స్టిక్కీ కాకుండా రైస్ లాగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఈ ఉడకబెట్టుకున్న సేమియాని ఒక స్టైనర్లోకి తీసి వాటర్ అంతా వడపోసి దాంట్లో చన్నీళ్ళు పోసుకొని మళ్ళీ వడపోసుకొని ఒక గిన్నెలో అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి స్టిక్కీ స్టిక్కీగా కాకుండా ఉంటుంది, వేడిగా ఉంది కదా, తొందరగా స్టిక్కీ స్టిక్కీ అయిపోతుంది. సో ఇప్పుడు నేను బాండీలోనైతే పులిహోరకి పోపులాగా వేసేసుకున్నాను. పోపు దినుసులన్నీ వేగిపోయినాక దీంట్లో కరివేపాకు, కొద్దిగా అల్లం ముక్కలు అయితే చిన్న చిన్నగా కట్ చేసి వేసేసాను. వేసినాక ఇది ఫ్రై అయిపోయినాక దీంట్లో కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కలిపి మనం ఉడకబెట్టుకొని పెట్టుకున్న సేమియాలు కూడా వేసుకొని దాంట్లో ఒక నిమ్మరసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం కూడా యాడ్ చేసుకున్నాక మొత్తం అంతా కలిపేసుకొని పులిహోర అయితే రెడీ అయిపోయినట్టే మనకి. ఇప్పుడు ఈ రెడీ అయిపోయిన పులిహోరని అయితే పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం దోశ వేసుకోవడానికి అయితే ప్యాన్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఈ లెమన్ రైస్లోకి అయితే మనం అన్నీ ఇంగువ అవన్నీ వేస్తాం కదా, సో ఇది సేమియా ఉప్మా కాబట్టి ఇంగువ అవన్నీ వేయకపోవడం మంచిది, ఎందుకంటే కొద్దిగా టేస్ట్ అనేది డిఫరెంట్గా అనిపిస్తుంది నాకు. మీకు ఇష్టమైతే ఇంగువ అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా నేనైతే వేయలేదు. సో ఈ విధంగా అయితే మనకి సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. విరివిరలాడుతూ రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే దోశ కోసం ప్యాన్ పెట్టేసుకుని ప్యాన్ మీద దోశ అయితే వేసేసుకున్నాను. మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకున్నాను. ఈ దోశ బ్యాటర్ అంతా ఫ్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు నేను రెడీ చేసి పెట్టుకున్న ఈ సేమియా పులిహోరను కూడా దోశ మీద అయితే వేసేసుకుంటున్నాను. మనకి ఎంత తినాలనుకుంటే అంత సేమియా పులిహోరను అయితే వేసుకోవచ్చు దోశ మీద. వేసుకొని దోశ అయితే బాగా దోరగా కాలనిచ్చి ఇంకా తీసుకోవడమే అంతే. మనకి సేమియా పులిహోర దోశ అయితే రెడీ అయిపోయింది. అంతేనండి, దోశ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకా దోశ అయితే ప్యాన్ మీద నుంచి సపరేట్ చేసుకుని తీసుకోవడమే. దోశ మొత్తం కాలిపోయినాక మీరు ఒకసారి కూడా ట్రై చేసి చూడండి. ఈ దోశ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లోకి చెప్పా కదా చట్నీ కూడా అవసరం లేదు, మనకి దీంట్లోనే పోపు దినుసులు అన్నీ ఉన్నాయి కాబట్టి తింటుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇట్లాంటి దోశ ఒక్కటి తింటే చాలండి, మనకి కడుపు అయితే ఫుల్ అయిపోతుంది. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దాంతోపాటుగా ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటా friends, bye bye.
Like, comment, and subscribe.